Hi friends, welcome to my channel ERIPOTHULA voice of competitive exams. ఈరోజు మనము ఈ వీడియోలో భారత రాజ్యాంగం గవర్నెన్స్ నుంచి ఆదేశిక సూత్రాలు అన్న టాపిక్ గురించి తెలుసుకుందాం. ఆదేశిక సూత్రాలను డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అని అంటారు. మొట్టమొదటగా మనము ఇంట్రొడక్షన్ యొక్క డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఆదేశిక సూత్రాల యొక్క ఇంట్రొడక్షన్ చూసినట్లయితే, ఆదేశిక సూత్రాలను భారత రాజ్యాంగంలో నాలుగవ భాగములో ముప్పై ఆరు నుంచి యాభై ఒక ప్రకరణలు తెలియజేస్తాయి. ఆదేశిక సూత్రాల గురించి భారత రాజ్యాంగంలో నాలుగవ భాగంలో ముప్పై ఆరు నుంచి యాభై ఒక్క ప్రకరణలు తెలియజేస్తాయి. ఆదేశిక సూత్రాలను ఐర్లాండ్ రాజ్యాంగము లేదా ఐరిష్ రాజ్యాంగంలో ఉన్నటువంటి డిపి ఆఫ్ ఎస్పి అని అంటారు. అంటే directive principles of social policy నుంచి మనం గ్రహించాము. ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగంలోని బిల్ ఆఫ్ రైట్స్ నుంచి గ్రహిస్తే, ఆదేశిక సూత్రాలను ఐరిష్ రాజ్యాంగంలోని directive principles of social policy నుంచి గ్రహించాం. యాక్చువల్గా ఆదేశిక సూత్రాలు అనేవి మొట్టమొదటిసారిగా రోమ్లో ఉద్భవించాయి. రోమ్ నుంచి స్పెయిన్, స్పెయిన్ నుంచి ఐర్లాండ్, ఐర్లాండ్ నుంచి ఇండియా, ఇండియా నుంచి చైనా గ్రహించాయి. మనకు ఆదేశిక సూత్రాల గురించి బిఆర్ అంబేద్కర్ ఏమంటాడు అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూతన లక్షణాలు అని, నూతన పోకడలు అని, నూతన సూత్రాలు అని అభివర్ణించాడు. ఈ ఆదేశిక సూత్రాలు అనేవి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టంలో గవర్నర్ జనరల్స్ మరియు ప్రావిన్సీ గవర్నర్లకు ఉద్దేశించబడినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ని పోలి ఉంటాయి. అయితే ఇక్కడ ఎవరికి ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అంటే కనుక శాసనశాఖ మరియు కార్యనిర్వాహక వర్గానికి ఇవ్వబడ్డాయి. అలాగే మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, మాజీ ప్రధాన న్యాయమూర్తి హెచ్జే కానియా ఏమంటాడంటే, వీటిని అధిక సంఖ్యాకుల యొక్క సంకల్పాన్ని దృష్టిలో కాకుండా మొత్తం భారత జాతి యొక్క వివేకాన్ని చాటేటటువంటివి ఆదేశిక సూత్రాలు అంటారు. హెచ్జే కానియా ఏమంటాడు? అధిక సంఖ్యాకుల యొక్క సంకల్పాన్ని కాకుండా మొత్తం భారత జాతి యొక్క వివేకాన్ని చాటేవే ఆదేశిక సూత్రాలు అని అంటారు. అలాగే గార్విన్ ఆస్టిన్ ఆదేశిక సూత్రాలు మరియు ప్రాథమిక హక్కులు యొక్క ప్రాథమిక హక్కులు మరియు ఆదేశిక సూత్రాలు అనేవి భారత రాజ్యాంగానికి అంతరాత్మ వంటివి అని అంటాడు. మనకి ఆదేశిక సూత్రాలను ప్రభావితం అంటే పొందుపరచడానికి ప్రభావితం చేసినటువంటి అంశాలు ఏమిటి అని చూసినప్పుడు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో నెహ్రూ రిపోర్టు నెహ్రూ రిపోర్టులో వీటిని పొందుపరిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటి కాంగ్రెస్ కరాచీ తీర్మానం అని అంటారు. కాంగ్రెస్ కరాచీ తీర్మానంలో భారత ప్రజలు పీడనం నుంచి విముక్తి కలగాలి అంటే వారికి రాజకీయ ప్రజాస్వామ్యంతో పాటు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని కలగజేయాలి అని తీర్మానించింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదు సప్రూ కమిటీ రిపోర్ట్ అంటారు. సప్రూ కమిటీ రిపోర్ట్. ఈ సప్రూ కమిటీ రిపోర్ట్ ఆధారంగానే మనకు ఈ యొక్క ఆదేశిక సూత్రాలను భారత రాజ్యాంగంలో పొందుపరచాలి అని నిర్ణయించారు. అంతేకాకుండా బ్రిటిష్ ఆ కాలంలో బ్రిటిష్ రాజ్యంలో విస్తృతంగా ప్రచారంలో ఉన్నటువంటి ఫేబియన్ సోషలిజం అంటారు. Fabian socialism. So ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలను పొందుపరచడానికి ప్రభావితం చేసినటువంటి అంశాలు. మనం గ్రహించింది ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించాము. మనకు రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలను విభజించలేదు. ముప్పై ఆరు నుంచి యాభై ఒక్క ప్రకరణలు కంటిన్యూగా ఉంటాయి. కానీ ఎంపి శర్మ మరియు ఎంఎన్ జోషి, ఎంపి శర్మ మరియు ఎంఎన్ జోషి ఆదేశిక సూత్రాల యొక్క మౌలిక స్వభావాన్ని బట్టి వాటిని మూడు భాగాలుగా విభజించారు. అవి సామ్యవాద సూత్రాలు, గాంధేయవాద సూత్రాలు, ఉదారవాద సూత్రాలు అని మూడు భాగాలుగా విభజించారు. ఇది మనకు ఆదేశిక సూత్రాల యొక్క ఇంట్రొడక్షన్. ఇక ఆదేశిక సూత్రాల యొక్క లక్షణాలను మనం చూసినట్లయితే మనకు ప్రాథమిక హక్కులు అనేటటువంటివి న్యాయ నిర్ణేతకమైనవి. అంటే ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు మనం న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు. కానీ ఆదేశిక సూత్రాలు న్యాయ నిర్ణేతకమైనవి కావు. అంటే వీటిని వీటి వీటికి భంగం కలిగినప్పుడు మనము న్యాయస్థానాలను ఆశ్రయించలేము. అంటే వీటికి న్యాయస్థానాల నుంచి ప్రాథమిక హక్కుల వలె రక్షణ లేదు. మనకు ఆదేశిక సూత్రాలు అనేవి పోలీస్ రాజ్యానికి వ్యతిరేకము, సంక్షేమ రాజ్యానికి అనుకూలము. అంటే ఇక్కడ ప్రాథమిక హక్కులు రాజకీయ ప్రజాస్వామ్యాన్ని కలగజేస్తే ఆదేశిక సూత్రాలు సాంఘిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని కలగజేసి సంక్షేమ రాజ్య స్థాపనకు దోహదపడతాయి. ఇవి ఈ యొక్క రాజ్యానికి అంటే ప్రభుత్వానికి మార్గదర్శకంగా పనిచేస్తాయి. అంటే ప్రభుత్వం యొక్క విధులను మరియు బాధ్యతలను గుర్తు చేస్తాయి. కాబట్టి మనకు ఆదేశిక సూత్రాలు అనేటటువంటివి సకారాత్మకమైనవి. ఇప్పుడు మనము వన్ బై వన్ ఆర్టికల్ ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు తెలుసుకుందాం. మనం చెప్పుకున్నాం ఎంపి శర్మ మరియు ఎంఎన్ జోషి ఆదేశిక సూత్రాల యొక్క మౌలిక స్వభావాన్ని బట్టి వీటిని సామ్యవాద సూత్రాలు, గాంధేయవాద సూత్రాలు, ఉదారవాద సూత్రాలుగా విభజించారు అని. సో ఈ విధంగా మన చార్ట్ రూపంలో రాసుకుంటేనే మనకు ఆదేశిక సూత్రాలు అనేవి సింపుల్గా అర్థమవుతాయి. సో ఫస్ట్ మనకు ముప్పై ఆరు నుంచి యాభై ఒకటవ ప్రకరణ వరకు అన్నాం. ముప్పై ఆరవ ప్రకరణ ఏం తెలియజేస్తుందంటే కన్నా article thirty six article thirty six మనకి ఏం తెలియజేస్తుంది? రాజ్యం యొక్క నిర్వచనాన్ని తెలియజేస్తుంది. ప్రాథమిక హక్కులలో ఆర్టికల్ పన్నెండు రాజ్యం యొక్క నిర్వచనం తెలియజేస్తుంది. ఇక్కడ ఆదేశిక సూత్రాల్లో ఆర్టికల్ థర్టీ సిక్స్ మనకు రాజ్యం యొక్క నిర్వచనాన్ని తెలియజేస్తుంది. ఇక ఆర్టికల్ ముప్పై ఏడు ఆర్టికల్ ముప్పై ఏడు ఏం తెలియజేస్తుంది అంటే కన్నా ఆదేశిక సూత్రాలు అనేటటువంటివి న్యాయ నిర్ణీతకమైనవి కావు. వీటిని అమలు పరచడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. అంటే దేశ పాలనలో దేశ పాలనలో వీటిని ప్రాథమికముగాను, ఆదేశిక సూత్రాలను ప్రాథమికంగా మరియు చట్టాల రూపకల్పనలో ప్రామాణికంగా తీసుకోవాలి అని తెలియజేస్తుంది ముప్పై ఏడవ ఆర్టికల్. ముప్పై ఆరు రాజ్యం యొక్క నిర్వచనం, ముప్పై ఏడు న్యాయ నిర్ణీతకమైనవి కావు, వీటిని అమలు పరిచే బాధ్యత ప్రభుత్వాలదే. వీటిని దేశ పాలనలో ప్రాథమికంగాను యొక్క చట్టాల రూపకల్పనలో ప్రామాణికంగాను తీసుకోవాలి అని తెలియజేస్తుంది. ఇక ముప్పై ఎనిమిది నుంచి యాభై ఒక్క ప్రకరణలు, ముప్పై ఎనిమిది నుంచి యాభై ఒక్క ప్రకరణలు మనకు మూడు భాగాలుగా విభజించవచ్చు. ఫస్ట్ మనకు సామ్యవాద సూత్రాలు మనం తీసుకున్నప్పుడు ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు సామ్యవాద భావాలను కలిగి ఉంటాయి. గాంధేయవాద భావాలు నలభై, నలభై మూడు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది ప్రకరణలు గాంధేయవాద భావాలను కలిగి ఉంటాయి. నలభై నాలుగు, నలభై ఐదు, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి ఉదారవాద భావాలను కలిగి ఉంటాయి. మనకు సామ్యవాద భావాలు కలిగినటువంటి వన్ బై వన్ చూసినప్పుడు ఫస్ట్ ముప్పై ఎనిమిదవ ప్రకరణ. ముప్పై ఎనిమిదవ ప్రకరణలో మనకు ముప్పై ఎనిమిది ఒకటి, ముప్పై ఎనిమిది రెండు. ముప్పై ఎనిమిది ఒకటి క్లాజ్ ఏం తెలియజేస్తుంటే ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందిస్తూ ప్రజా సంక్షేమాన్ని పెంపొందించాలి అని తెలియజేస్తుంది. ముప్పై ఎనిమిది రెండు ప్రజల మధ్య ఉన్నటువంటి అసమానతలు, ప్రజల మధ్యన ఉన్నటువంటి అసమానతలను రూపుమాపాలి. అంటే ప్రజల మధ్యన ఉన్నటువంటి ఒక హోదాలోను, ఆదాయములోను, సౌకర్యాలలో ప్రజల మధ్య ఉన్నటువంటి అసమానతలను తొలగించాలి. అందుకోసం ఈ ప్రజల మధ్య ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు మరి అవకాశాల్లో ఉన్నటువంటి తారతమ్యాలను తగ్గించాలి అని తెలియజేస్తుంది ముప్పై ఎనిమిది రెండవ క్లాస్. ముప్పై తొమ్మిదవ ప్రకరణ ఏం తెలియజేస్తుంది అంటే కనుక ప్రభుత్వం తను రూపొందించేటటువంటి విధి విధానాల రూపకల్పనలో ఈ క్రింది మార్గదర్శకాలను పాటించాలి అని అంటుంది. అట్లా మనకు ఏ నుంచి స్మాల్ ఏ నుంచి ఎఫ్ వరకు ఉంటాయి. అందులో మొదటిది ఏ ఏం తెలియజేస్తుందంటే పౌరులందరికీ కూడా జీవనోపాధిని కల్పించే విధముగా చర్యలు తీసుకోవాలి అంటుంది. బి దేశంలో ఉన్నటువంటి భౌతిక వనరులను అందరికీ సమానంగా పంపిణీ చేయాలి. సి వెరీ వెరీ ఇంపార్టెంట్, ముప్పై తొమ్మిది సి వెరీ వెరీ ఇంపార్టెంట్, స్త్రీలు మరియు పురుషులకు సమాన పనికి సమాన వేతనాన్ని అందించాలి. డి దేశ సంపద, ఆర్థిక వ్యవస్థ, ఉత్పత్తి సాధనాలు ఏ ఒక్క వ్యక్తి చేతిలోనూ ఏ ఒక వర్గం చేతిలోనూ కేంద్రీకృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. ఈ కార్మికులు అదేవిధంగా బాల బాలికల కార్మికులు బాల బాలికల యొక్క ఆరోగ్యాన్ని, శక్తిని దుర్వినియోగం చేయకూడదు. అంటే వీరికి పనికి మించినటువంటి, అంటే శక్తికి మించినటువంటి పనిని వీరికి అప్పచెప్పకూడదు. ఎఫ్ పిల్లల యొక్క అభ్యున్నతికి చర్యలు తీసుకోవాలి. అంటే పిల్లల యొక్క ఆరోగ్యం బాగుండాలి, వారి పౌష్టికాహార లోపం లేకుండా చూసుకోవాలి, వారి యొక్క బాల్యము వారి యొక్క యవ్వనము దోపిడీకి గురి కాకుండా చర్యలు తీసుకోవాలి. వారు నైతికంగా కావచ్చు, భౌతికంగా కావచ్చు, పరిత్యాగాన్ని గురి కాకుండా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి అన్నటువంటి విధి విధానాలు ఈ మార్గదర్శకాలను గురించి తెలియజేస్తుంది. ఇందులోనే ముప్పై తొమ్మిది క్యాపిటల్ ఏ, ఇది సమన్యాయము. మనము ప్రాథమిక హక్కులలో చదివాం సమన్యాయము. పద్నాలుగవ ప్రకరణలో ప్రాథమిక హక్కుల్లో చట్టం ముందు అందరూ సమానమే, చట్టం ద్వారా అందరికీ సమన్యాయము కల్పించబడుతుందని. ఇక్కడ సమన్యాయం అంటే ఏంటంటే కన్నా అందరికీ సమాన న్యాయాన్ని అందించడము రాజ్యం యొక్క విధి. అందుకోసము ఈ యొక్క పేదవారికి, పేదలకు మరియు వికలాంగులకు ఇటువంటి వారికి ఉచిత న్యాయ సహాయాన్ని అందించాలి అంటుంది ముప్పై తొమ్మిది ఏ. ఇక నలభై ఒకటవ ప్రకరణ. నలభై ఒకటవ ప్రకరణ సింపుల్గా చెప్పాలంటే పింఛను మరియు పని హక్కును గురించి తెలియజేస్తుంది. పింఛను మరియు పని హక్కును గురించి తెలియజేస్తుంది. ప్రభుత్వము నిరుద్యోగులకు దాని యొక్క ఆర్థిక వనరుల వెసులుబాటును చూసుకొని నిరుద్యోగులకు, వృద్ధులకు, వికలాంగులకు మొదలైన వారికి జీవన భృతిని కల్పించాలి. జీవన భృతి అంటే కనుక సింపుల్గా చెప్పాలంటే పింఛను. ఇక పని చేసుకునేటటువంటి వయసు ఉన్నటువంటి వారికి జీవనోపాధిని కల్పించాలి. సింపుల్గా చెప్పాలంటే పని హక్కును కల్పించాలి. అదేవిధంగా పౌరులందరూ యొక్క పని హక్కును, విద్యా హక్కును వినియోగించుకునే విధంగా చర్యలను తీసుకోవాలి. నలభై రెండవ ప్రకరణ. నలభై రెండవ ప్రకరణ కార్మికులు ప్రసూతి, ప్రసూతి అంటే కన్నా డెలివరీ. నలభై రెండవ ప్రకరణ ఏం తెలియజేస్తుందంటే కార్మికులకు వారు పనిచేసేటటువంటి సమయాలలో మానవీయ పరిస్థితులను, ఎటువంటి పరిస్థితులను కల్పించాలో మానవీయ పరిస్థితులను కల్పించాలి. అదేవిధంగా స్త్రీలకు ప్రసూతి సౌకర్యాలను అందించాలి. స్త్రీలకు ప్రసూతి సౌకర్యాలను అందించాలి అని తెలియజేస్తుంది. ఇక నలభై మూడు నలభై మూడు కార్మికులకు వ్యవసాయ రంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు, ఇతర రంగాలలో కావచ్చు, వారికి గౌరవ వేతనాలు అందే విధంగా చర్యలను తీసుకొని వారి యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలి అంటుంది. అంతేకాకుండా గ్రామాలలో కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేయాలి. ఇక్కడ రెండు ఉన్నాయి. కార్మికులు వారు గౌరవప్రదంగా జీవించడం కోసము ఏ రంగంలోనైనా కానీ వారికి సరైన వేతనాలు అందించే విధంగా, వారి యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా చర్యలు తీసుకోవాలనేది సామ్యవాద భావన. అదే గ్రామ పంచాయతీలు సారీ గ్రామాలలో కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయడం అనేది గాంధీవాద భావన. ఇక నలభై మూడు ఏ నలభై మూడు ఏ నలభై మూడు ఏ ఏం తెలియజేస్తుందంటే పరిశ్రమ యాజమాన్యంలో కార్మికులను భాగస్వామ్యం చేయాలంటుంది. పరిశ్రమ యాజమాన్యంలో కార్మికులను భాగస్వాములను చేయాలి అని తెలియజేస్తుంది. ఇక్కడ ముప్పై తొమ్మిది ఏ మరియు నలభై మూడు ఏ ఈ రెండింటిని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. ఇక ముప్పై ఎనిమిది రెండు అసమానతను తొలగించడం అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. ఇక గాంధేయవాద సూత్రాలను చూసినప్పుడు మొట్టమొదటి నలభై నలభై ప్రకరణ ఏం తెలియజేస్తుందంటే కన్నా గ్రామ పంచాయతీలు, సింపుల్గా చెప్పాలంటే గ్రామ పంచాయతీలు గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని గురించి తెలియజేస్తుంది నలభైవ ప్రకరణ. అంటే గ్రామాలలో గ్రామ పంచాయతీలు అంటే స్థానిక ప్రభుత్వాలను ఏర్పాటు చేయాలి. సో గ్రామాలలో గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయాలి, అంటే స్థానిక ప్రభుత్వాలను ఏర్పాటు చేయాలి, వాటికి స్వపరిపాలనా అధికారాలను కల్పించాలి. ఇది గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యానికి ప్రతీక. నలభై మూడు మన ఇక్కడ నలభై మూడు ఏమని చెప్పుకున్నాము? కార్మికులు, అది ఏ రంగమైనా కావచ్చు, వ్యవసాయ రంగం, పారిశ్రామిక, ఇతర ఏ రంగాలను కావచ్చు, వారికి సరైనటువంటి వేతనాలను కల్పించాలి, వారికి జీవన ప్రమాణాలను మెరుగుపరచాలనేది సామ్యవాద సూత్రం. అయితే గ్రామాలలో కుటీర పరిశ్రమల ఏర్పాటు, కుటీర పరిశ్రమలు ఏర్పాటు అనేటటువంటిది గాంధేయవాద సూత్రం అవుతుంది. ఇక్కడ నలభై మూడు ఏ సామ్యవాదం అయితే నలభై మూడు బి నలభై మూడు ఏ నలభై మూడు ఏ ఏం తెలియజేస్తుందంటే పరిశ్రమ యాజమాన్యంలో కార్మికులను భాగస్వామ్యం చేయాలంటుంది. ఇక్కడ నలభై మూడు బి వచ్చేసి సహకార సంఘాలు, సహకార సంఘాలు సహకార సంఘాలను ఏర్పాటు చేసి వాటికి స్వయం ప్రతిపత్తిని కల్పించి వాటి యొక్క అభివృద్ధికి చర్యలను తీసుకోవాలి అని తెలియజేస్తుంది. ఇక నలభై ఆరు ఎస్సీ ఎస్టీ మరియు వెనుకబడిన బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి రాజ్యము చర్యలు తీసుకోవాలి. వారి విద్యాపరంగా, సామాజికంగా, ఆర్థికంగా డెవలప్ కావడానికి కావాల్సినటువంటి చర్యలను తీసుకోవాలి. అంతేకాకుండా వారు సాంఘిక అన్యాయానికి, దోపిడీకి గురి కాకుండా చర్యలను తీసుకోవాలి అని ఉంటుంది. నలభై ఏడు నలభై ఏడు మనకు సినిమా స్టార్టింగ్లో వచ్చేటటువంటి హెచ్చరిక. ధూమపానం, మద్యపానం, మత్తు పదార్థాలు అంటే మాదక ద్రవ్యాలు వీటన్నిటిని నిషేధించి ప్రజా ఆరోగ్యాన్ని పెంపొందించాలి. ధూమపానం, మద్యపానం, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వీటన్నిటిని నిషేధించి ప్రజా ఆరోగ్యాన్ని పెంపొందించాలి. నలభై ఎనిమిది గోవధ నిషేధం. గోవధ నిషేధం. నలభై ఎనిమిది ఏం తెలియజేస్తుందంటే వ్యవసాయ రంగంలో కావచ్చు, పాడి పరిశ్రమ రంగంలో కావచ్చు, శాస్త్రీయ పద్ధతులను డెవలప్ చేయాలి. అదేవిధంగా గోవులను మరి ఏ ఇతర జంతువుల వధను నిషేధించాలని తెలియజేస్తుంది నలభై ఎనిమిది. నలభై ఎనిమిది ఏ దీన్ని కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ అంటే ఇక్కడ ముప్పై తొమ్మిది ఏ, నలభై మూడు ఏ, నలభై ఎనిమిది ఏ వీటన్నిటి మూడింటిని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. నలభై ఎనిమిది ఏ ఏం తెలియజేస్తుంది? అడవులను రక్షించాలి, అదేవిధంగా అడవులలో ఉండేటటువంటి వన్యప్రాణులను సంరక్షించాలి, తద్వారా పర్యావరణ అభివృద్ధికి కృషి చేయాలి అంటుంది నలభై ఎనిమిది ఏ. ఇక ఉదారవాద సూత్రాలు మనం తీసుకుంటే నలభై నాలుగు uniform civil code. Uniform civil code ఉమ్మడి పౌర స్మృతి. ఉమ్మడి పౌర స్మృతి రాజ్యము ఉమ్మడి పౌర స్మృతి అందించే విధంగా చర్యలను తీసుకోవాలి. మొత్తం టోటల్ రాజ్యాంగంలో కొంచెం కాంట్రవర్సీ, కొంచెం వివాదాస్పదమైనటువంటి ప్రకరణ నలభై నాలుగో ప్రకరణ ఉమ్మడి పౌర స్మృతి అనేటటువంటిది. నలభై నాలుగో ప్రకరణ ఏం తెలియదు? ఉమ్మడి పౌర స్మృతి. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా రీసెంట్గానే రీసెంట్గా ఈ మధ్య కాలంలోనే ఒక రాష్ట్రము ఉమ్మడి పౌర స్మృతిని అమలు పరిచింది. ఆ రాష్ట్రం పేరు మీకు తెలిసింటే కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి. నలభై నాలుగు వచ్చేసి ఉమ్మడి పౌర స్మృతి, యూనిఫామ్ సివిల్ కోడ్ అని అంటారు. ఇక నలభై ఐదు, యాక్చువల్గా నలభై ఐదు భారత మూల రాజ్యాంగంలో నలభై ఐదు ప్రకరణలు ఏముండేదంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లలకు, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లలకు, నిర్బంధ ప్రాథమిక విద్యను అందించడం కోసము రాజ్యం చర్యలు తీసుకోవాలి అని ఉండేది. అయితే దీనిని రెండు వేల రెండు ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల రెండు ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ ద్వారా ఇక్కడ ఉన్న ముక్కను, ఈ యొక్క వర్డ్, ఈ యొక్క సెంటెన్స్ని తీసుకొని వెళ్ళి ప్రాథమిక హక్కులలో ఇరవై ఒకటో ప్రకరణ జీవించే హక్కు కింద ఇరవై ఒకటి ఏగా ఏ విధంగా ఇరవై ఒకటి ఏ కింద మార్చారు. సో మరి ఇక్కడ ఉన్న సెంటెన్స్ తీసుకొని పోయి అక్కడ జీవించే హక్కులో ట్వంటీ వన్ ఏ కిందికి మార్చారు కదా, ఇక్కడ అలాగే ఖాళీగా ఉంచలేదు, ఇక్కడ కొత్త వర్డ్ని తెచ్చారు. ఏమంటే ఆరు సంవత్సరాల లోపు పిల్లలకి ఆరు సంవత్సరాల లోపు పిల్లలకి ఆరోగ్యాన్ని అందించడము, పూర్వ ప్రాథమిక విద్యను అందించడం కోసం రాజ్యం చర్యలు తీసుకోవాలి అని నూతన సెంటెన్స్ని ఇక్కడ యాడ్ చేశారు. ఇక నలభై తొమ్మిది, భారతదేశపు వారసత్వం మరియు సంస్కృతిని, భారతదేశ వారసత్వం మరియు సంస్కృతిని కాపాడాలి అంటే అందుకోసము ఈ చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలను, ఇతర స్మారక చిహ్నాలు మొదలైన వాటిని పరిరక్షించాలి. ఒక చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు, స్మారక చిహ్నాలు ఇటువంటి వాటిని పరిరక్షించాలి రాజ్యం. న్యాయశాఖ, న్యాయశాఖ యొక్క స్వయం ప్రతిపత్తిని కాపాడడం కోసం కార్యనిర్వాహక వర్గము నుండి కార్యనిర్వాహక వర్గము నుండి న్యాయశాఖను వేరుపరచాలి. సో ఇందులో భాగంగానే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఒక కలెక్టర్ వద్ద ఉండేటటువంటి న్యాయపరమైనటువంటి అధికారాలను జిల్లా మెజిస్ట్రేట్కి కన్వర్ట్ చేయడం జరిగింది. ఇక యాభై ఒకటి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి కోసము కృషి చేయాలి. అంటే అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఒక శాంతి భద్రతలను కాపాడాలి, అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఈ ఒడంబడికలు, ఒప్పందాలను, అంతర్జాతీయ న్యాయ సూత్రాలను గౌరవించాలి, ఇతర దేశాలతో సత్సంబంధాలను కలిగి ఉండాలి. ఏదైనా ప్రపంచంలో ఏదైనా ఒక వివాదం అనేది నెలకొంటే వివాదం అనేది నెలకొంటే మధ్యవర్తిత్వం వహించి ఆ వివాదం సద్దుమణిగే విధంగా చర్యలు తీసుకోవాలి. సో ఇవి మనకు ఆదేశిక సూత్రాల గురించి. మొదటగా మనకు ముప్పై ఆరవ ప్రకరణ ఏం తెలియజేస్తుంది? రాజ్యం యొక్క నిర్వచనం. ముప్పై ఏడవ ప్రకరణ న్యాయ నిర్ణేతకమైనవి కావు. వీటిని అమలుపరిచే బాధ్యత ప్రభుత్వాలదే. వీటిని దేశ పాలనలో ప్రాథమికంగా, విధానాల రూపకల్పన ప్రామాణికంగా తీసుకోవాలి అని తెలియజేస్తుంది. ఇక సామ్యవాద, గాంధేయవాద, ఉదారవాద అని డివైడ్ చేసుకుంటే ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు ఇవి సామ్యవాద సూత్రాలు. నలభై, నలభై మూడు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది ఇవి గాంధేయవాద సూత్రాలు. నలభై నాలుగు, నలభై ఐదు, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి ఇవి ఉదారవాద సూత్రాలు. ఇది మనకు ఆదేశిక సూత్రాలకు సంబంధించినటువంటి టాపిక్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి సబ్జెక్ట్ అనాలిసిస్ సంబంధించినటువంటి మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.